ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఆరో తేదీ సోమవారం రోజున తులరాశిలో జన్మించిన జాతకులకు మోసం జరగబోతుంది. దాంతో మీరు చాలా ఏడుస్తారు, ఎంతో బాధపడిపోతారు. గుండెల్లో చెప్పాలంటే ఒక ఉప్పెనలాగా సముద్రం ఉప్పొంగుతూ ఉంటుందన్నమాట. అంతటి బాధను అనుభవిస్తారు. మరి ఇంతకీ అక్టోబర్ ఆరో తేదీ సోమవారం రోజున తులరాశిలో జన్మించిన జాతకులకు ఏ వ్యక్తులు మోసం చేస్తారో, ఎందుకు మోసం చేస్తారు, మిమ్మల్ని మోసం చేసిన అవసరం ఎవరికి ఉంది, అసలు మీరు ఎందుకు బాధపడతారు, ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ కావడానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు పండితులు, అలాగే రాబోయే రోజులు మీరు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి ప్రస్తుతం గ్రహాలు అనేవి అనుకూలంగా లేవని చెప్తున్నారు పండితులు. దాని ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే thularasi వారికి గోచర పరంగా మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే మీ పైన ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది. దాంతో ఏంటంటే ఈ రాశి వారికి అస్సలు కలిసి రాదు. అవునండి, ఈ సమయంలో మీకు వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు ఇవే కాకుండా అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా వేధిస్తూ ఉంటాయి. తెగ ఆలోచించేస్తూ ఉంటారు. అసలు ఏ విధంగా అంటే డీప్గా థింక్ చేస్తూ ఉంటారు. కాబట్టి thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎవరి గుర్తుపెట్టుకోండి, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. అయితే ఉద్యోగస్తులకు ఉద్యోగుల గొడవలు కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తుంటాయి అన్నమాట. మీకు చాలా ఇబ్బందిని ఏర్పరుస్తూ ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా జాబ్ రాక కొన్నిసార్లు మిమ్మల్ని మీరే మీ యొక్క స్థితి ఏ విధంగా ఉందని మిమ్మల్ని మీరే తిట్టుకోవడం, ఈ విధంగా అసలు కోపం రావడం అనట, మీరు కంట్రోల్ చేసుకున్న కోపంతో ఊగిపోవడం, ఈ విధంగా చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక వ్యాపారస్తులకు కూడా అంత అనుకూలంగా లేదండి. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. ఇక ధనపరమైన విషయాల్లో మాత్రం కాస్త మీకు ఇబ్బంది కలిగేందుకు అవకాశం అవకాశం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా స్త్రీలకు కుటుంబ సమస్యలు అలాగే మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సినీ మీడియా రంగాల వారికి మాత్రం కష్ట సమయంగా చెప్పొచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి అనేది ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి. అయితే thularasi వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అంత మీకు కాస్త అంత అనుకూలంగా లేవండి. కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించండి. పెళ్లి సంబంధాలు చూసినా కానీ మీకు ఈ సమయంలో కలిసి రాదండి. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏ మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లు అనిపిస్తుంది. అది అయ్యే వరకు కూడా దానికి గ్యారంటీ ఉండదు. కానీ ఏంటంటే లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారయ్యి ఆ ప ఆ యొక్క పని అవ్వకుండా ఆగిపోతూ ఉంటుందన్నమాట.
ఇక ఆర్థిక ఇబ్బందులు కూడా కాస్త ఈ సమయంలో ఉక్కిరి బిక్కిరి చేస్తాయండి. అప్పులున్న వాళ్ళకి కూడా నిద్ర పట్టదు. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే కాస్త మరిన్ని ఎక్కువగా కష్టపడడం నేర్చుకోండి. ఎంత అయితే ఏంటంటే మీరు ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం పొందలేక కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడుతుంటారండి. కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు thularasi వారు. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులకు కూడా ఈ మీరు శిక్షను కొన్నిసార్లు అనుభవించాల్సి ఉంటుందండి. ఆ తప్పు మీరు చేయరు, కానీ నింద అనేది మీ మీద పడిపోతూ ఉంటుంది. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు టైం అస్సలు బాగాలేదండి. అంటే ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వ్యక్తులైతే బాధపడాలి, భయపడాలండి ఈ సమయంలో. కాబట్టి ఒకవేళ ఎవరి దగ్గర లంచాలు తీసుకోవడం మీరు ఎవరైతే కొంచెం ట్రూగా ఉంటారో అటువంటి వారికి మాత్రం అసలు ఇబ్బంది ఏమీ ఉండదండి ప్రస్తుత పరిస్థితుల్లో. ఎవరైనా లంచాలు తీసుకున్నా మాత్రం ఖచ్చితంగా మీరు కాస్త దొరికిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో అటువంటి తప్పులు అసలు చేయొద్దండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు అలాగా చేస్తే. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదు. నిరుద్యోగులకు కొన్ని రోజులు ఉద్యోగం వస్తే వచ్చినట్టు, లేదంటే ఈ మంత్ కాదు కదా ఇక ఈ ఏడాది కూడా అంతే సంగతులు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనేనండి. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారండి. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు ఎవరైతే ఉంటారో మీ మీరు మాత్రం లాభపడతారండి. అవునండి. ఇకపోతే thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు చాలా మంచి ఫలితాలు పొందుకుంటారు. అనుకున్న కళాశాలల్లో సీట్లను సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతుందండి. పెద్దగా ప్రాబ్లం అయితే ఏం ఉండదనమాట. ఇక అదేవిధంగా ఓర్పుగా నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు. ఇక ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మాత్రం మొదటి పంట బాగా లాభాన్ని ఇస్తుందండి. మీ యొక్క కష్టాలను తీరిపోయినట్లు అనమాట. ఇక రెండో పంట విషయానికి వస్తే సరైన లాభాన్ని అయితే పెద్దగా ఇవ్వదండి. కాకపోతే ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. దానివల్ల లాభము రాదు, నష్టము రాదనమాట. ఇక అప్పులు కూడా తీర్చేంత స్థితి అయితే ఉండదు రెండోసారి పంట మాత్రం. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అసలు బాగాలేదండి. మీకున్న వ్యాపారాలు కూడా దివాలా తీసే పరిస్థితి ఏర్పడుతుంది. అన్ని రకాలుగా నష్టపోతారండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు అనేవి అనుకూలంగా లేవు. మీకు కొంతకాలం కష్టాలు తప్పవండి. కాకపోతే మీ యొక్క మనోబలం, మంచితనం మిమ్మల్ని సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించేందుకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కాస్త ప్రయత్నాలు ఇంకెక్కువగా చేస్తే కాస్త అనుకూలంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం మీకు అంత అనుకూలంగా పెద్దగా చెప్పుకోదగ్గ అనుకూలత అయితే లేదండి.
ఇకపోతే ఈ సమయంలో మీరు ఖర్చులను కాస్త కంట్రోల్లో ఉంచుకోండి. ఖర్చులు ఎక్కువగా పెట్టొద్దు, చాలా నష్టపోతారు. ఇక అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం thularasi వారికి మోసం జరుగుతుంది. దాంతో మీరు చాలా బాధపడతారు. ఇంతకు మీకు ఏ విధంగా మోసం జరుగుతుంది అంటే, ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తారో అటువంటి వారికి అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజున మిమ్మల్ని మోసం చేస్తున్న వ్యక్తులకు గుట్టు రట్టవుతుందండి. అవునండి, మీ యొక్క భాగస్వాములు మిమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు, అకౌంట్స్ విషయంలో కానివ్వండి, ఏదైనా వస్తువు విషయంలో కానివ్వండి, మీకు మీరు ఏ వ్యాపారంలో ఉంటే ఆ యొక్క వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని మామూలుగా కాదండి, నానా రకాల తిప్పలు పెడతారన్నమాట. డబ్బులు ఇవ్వకుండా నష్టాలు చూపిస్తూ, ఆర్థికంగా అంతా కూడా నష్టాలు చూపిస్తూ మిమ్మల్ని నానా రకాల బాధలు పెడతారు, హింస పెడతారు. అంటే మానసికంగా మిమ్మల్ని చాలా కృంగదీస్తారు. కొ కొంతమంది మనల్ని కొట్టక్కర్లేదండి, తిట్టినా కూడా చాలామంది కళ్ళ నీళ్ళు వస్తాయి. ఆ విధంగా ఏంటి అంటే మిమ్మల్ని ఏ విధంగా కొట్టారు ఏమన్నారు, కానీ వాళ్ళు చేసేటటువంటి ఆ యొక్క పనులు మీకు చాలా బాధ కలిగిస్తాయి. ఆ వ్యక్తులు ఈ విధంగా మీరు మీరెంతో నమ్మి వ్యాపారాన్ని వారి చేతిలో పెడితే భాగస్వాములేమో మీకు ఈ సమయంలో నష్టాలు చూపిస్తూ ప్రాఫిట్స్ వారు తీసుకుంటూ నష్టాలు చూపించి మిమ్మల్ని చాలా మోసం చేస్తారు. దీంతో మీరు తలుచుకుని తలుచుకుని చాలా ఏడుస్తారు, బాధపడతారు, కృంగిపోతారు, మనసు కలిచి వేస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాధపడతారు. కాబట్టి ఇప్పటి నుంచి సరే అటువంటి వ్యక్తులు దూరంగా వచ్చేయండి. వారినన్నా భాగస్వామ్య వ్యాపారం నుంచి తప్పించండి, లేదంటే మీరన్నా తప్పుకోండి, లేదంటే రాబోయే రోజుల్లో చాలా బాధపడిపోతారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి thularasi వారు. సో చూసారు కదా అక్టోబర్ ఆరవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి thularasi వారు ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీ రాశిలో ఎవరైనా సరే మీకు తెలిసిన వారిలో ఎవరైనా thularasi వారు ఉంటే వెంటనే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మీలో ఏమైనా సరే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.